అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రోడ్ సేఫ్టీ మంత్ భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ సేఫ్టీ మంత్ అనేది సెలబ్రేట్ చేయడం జరుగుతూ ఉంది. రోడ్ యాక్సిడెంట్స్ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. దాంట్లో కూడా మెజారిటీ టూ వీలర్స్ మీద ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు హెల్మెట్ వాడకుండా వెళ్తున్నారు. కాబట్టి ఏమైనా యాక్సిడెంట్ జరిగితే వాళ్ళు పడిపోయి వాళ్ళకి హెడ్ ఇంజరీ అవ్వడం వల్ల చాలామంది చనిపోతున్నారు. మన దగ్గర కూడా, మన జిల్లాలో కూడా around 50% of the deaths ఈ టూ వీలర్స్ వాళ్ళు హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి 50% ఆఫ్ the deaths దానివల్ల జరుగుతున్నాయి. దానికోసమే ఈరోజు ఈ విజయనగరం టౌన్లో హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీ ఒకటి పెట్టడం జరుగుతూ ఉంది. సో అందరూ కూడా టూ వీలర్ మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వాడుకోవాలి. హెల్మెట్ వాడుకుంటే ఏమైనా యాక్సిడెంట్ జరిగితే, ఏమైనా పడిపోతే కూడా హెడ్ ఇంజరీ కాకుండా ఉంటుంది. హెడ్ ఇంజరీయే major cause of death in road accidents. So మనం అందరూ హెల్మెట్ వాడుకుంటే చాలామంది ప్రాణాలు మనం కాపాడగలుగుతామని ఉద్దేశంతో ఈరోజు ఈ హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీ పెట్టడం జరుగుతుంది. హెల్మెట్ వాడుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you.